వేసవి కాల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈరోజు నిజామాబాద్ పవర్ హౌస్ కాంపౌండ్లోని సబ్స్టేషన్లో twelve point five M V A power transformer charge చేసుకున్నాం. దీని యొక్క ఎస్టిమేటెడ్ కాస్ట్ క్యాపిటల్ ఎంత అంటే మనకి ఒక కోటి యాభై లక్షలు అవుతుంది.
అదేవిధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా జిల్లా మొత్తం మీద నాలుగు పవర్ ట్రాన్స్ఫార్మర్ల యొక్క సామర్థ్యాన్ని పెంచడము, అదనపు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడము, అది పదమూడు కోట్ల వ్యయంతో. అదేవిధంగా జిల్లా మొత్తం మీద ఏడు వందల డెబ్బై ఏడు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లను కొత్తగా పెట్టడము, వాటి యొక్క సామర్థ్యాన్ని పెంచడం కూడా ఐడెంటిఫై చేశాము. ఆ పనులు పురత పురోగతిన అన్నీ జరుగుతున్నాయి. ఈ ఫిబ్రవరి లోపల అన్ని పనులు కూడా పూర్తవుతాయి. ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా మొత్తం నిజామాబాద్ జిల్లాలో నూట రెండు కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు చేయ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు డి వన్ సబ్స్టేషన్లో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఏ అంటే పది పన్నెండు వేల ఐదు వందల కేవీఏ ట్రాన్స్ఫార్మర్ను ఛార్జ్ చేసుకున్నాం. దానికి గాను కష్టపడ్డ టీఆర్ఈ వింగ్కి, ఎంఆర్టీ వింగ్కి, ఆపరేషన్ వింగ్కి అభినందనలు తెలియజేస్తూ ఈ ట్రాన్స్ఫార్మర్ను ఇంకా ఇంకా మనకు రాబోయే కాలంలో ఇంకా నాలుగు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఏ ట్రాన్స్ఫార్మర్లు వస్తాయని మేనేజ్మెంటు మనకు చెప్పింది. కాబట్టి అవి వచ్చినప్పుడు వాటిని కూడా ఛార్జ్ చేసుకుంటామని మనం చేస్తా ఉన్నాం.